సుజాత గారు, రామ్మోహన్ రావు గారు, వెంకటరెడ్డి గారు చెప్పిన పాయింట్లు మీరు విన్నారు.
శ్రీకాంత్ శ్రీకాంత్
సఫకేషన్ లో ఉన్నారా లేదంటే పరిపాలనా విధానం నచ్చట్లేదా? ఈ ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు ఏవైతున్నాయో అవే సుడిగుండంలో పడేస్తున్నాయా కాంగ్రెస్ పార్టీని అన్న అంశం ఒకటైతే గనక, ఒక ఎమ్మెల్యే తోటి ఇది ఒక ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ముఖ్యమంత్రి జిల్లాకే పరిమితం అవుతుంది అనుకోవాలా? మిగతా తెలంగాణ నుంచి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలు, హైదరాబాద్ నుంచి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలు కూడా అవుతుంది అనుకోవాలా? ఒకవేళ పార్టీ ఫిరాయింపుల చట్టం యాక్టివేట్ అయితే, ఒకవేళ తీర్పు వస్తే గనక బై ఎలక్షన్స్ కి భయపడి ఎమ్మెల్యేలు మళ్ళీ ఘర్వాపసి అంటున్నారా? ఈ అన్ని అంశాలు ఒక ఎత్తు అయితే గనక ఒక్కసారి కొంచెం బ్యాక్కి వెళ్తే ktr ఒక మాట అనడం జరిగింది, వెళ్తున్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా వెళ్ళే వాళ్ళు వెళ్ళనేయండి, kcr కాళ్ళు మొక్కినా మళ్ళీ మేము తీసుకురాము, పార్టీలోకి ఆహ్వానించామని చెప్పేసి. సో వాట్స్ గోయింగ్ ఆన్? రాజకీయాల్లో మళ్ళీ అన్ని తుడిపేసుకుంటాం, తీసుకొచ్చుకుంటాం అన్న సిద్ధాంతం నడుస్తోందా?
ఖచ్చితంగా అన్ని పార్టీలు ఒకే తాని గుడ్డలైనప్పుడు రామిరెడ్డి గారితో ఏకీభవిస్తున్నాను చాలా వరకు ఆయన మాటలు పూర్తిగా. ఈ డిస్కషన్ లో పాల్గొన్న మిత్రులు, అట్లాగే మీకు inews ప్రేక్షకులకు నమస్కారం సార్.
ఎస్
రెండు విషయాలు చెప్తాను. ఒకటేమో విలువలు పతనమైన తర్వాత జెండాలన్నీ ఒకటి, జెండాలు వేరు, ఒకే తాను గుడ్డలు కనుక రంగులు వేరు ఉన్నాయి అంతే తప్ప ఎజెండా అందరిది ఒకటే.
ఎస్
కాకపోతే బీజేపీ కొన్ని విలువలు ఉన్నాయి కనుక మొదట్లో మనం 2014లో ఐదుగురు కలిసి ఒక్కరు పోలేదు. చివరికి సిపిఐ ఎమ్మెల్యే రవీంద్ర నాయక్ కూడా పోయినా కూడా బీజేపీ నుంచి పోలేదు, మొన్నటికి ఒక్కటి గెలిచినా పోలేదు. కానీ బీజేపీ పార్టీ కూడా ఆపరేషన్ ఆకర్ష్ కింద మనకు ఈటల రాజేందర్ గారిని చేరికల కమిటీ అని పెట్టింది కదా, ఏ పార్టీ పెట్టలేదు, ఫస్ట్ టైం చేరికల కమిటీ పెట్టారు అంటే ఆ పార్టీ కూడా కలిసింది.
అవును అవును
గతంలో ఒక్కసారి వెనక్కి వెళ్తే ఈ ఫిరాయింపుల వ్యతిరేక చట్టంలో మంచి మార్పు తేవాలని పెద్ద ఎత్తున మేము కృషి చేసి ఢిల్లీ వ్యాప్తంగా ధర్నాలు చేసి మేము ఇందులో 2/3 మెజార్టీని తెచ్చినాం. లేకపోతే ఏముండే 1/3 ఉండే గతంలో. ఇప్పుడు పెద్దలు చెప్పారు కదా, వెంకటరెడ్డి గారు చెప్పారు కదా, 2/3 ఎప్పుడు వచ్చిందంటే అంతకుముందు ఫిరాయింపుల నిరోధక బిల్లులో ఆ చట్టంలో రాజీవ్ గాంధీ గారు చేసినప్పుడు 1/3 పోతే అయిపోద్ది, అంటే ముగ్గుట్లో ఒకటి పోతే ఫిరాయింపు చట్టం పనికొచ్చింది.
అవును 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 అవును
కానీ ఇప్పుడు అట్లా ముగ్గుట్లో ఇద్దరు పోవాలి.
అవును అవును
నేను సింపుల్ ఉదాహరణ చెప్తున్నాను. కనుక ముగ్గుట్లో ఇద్దరు అంటే కష్టం, 30 మందిలో 20 మంది కూడా కష్టం కదా, అందుకని ఇది మంచిది అంటున్నాను. దీనికి కూడా ఆ చట్టంలో ఒక చిన్న తప్పేముందంటే ఇది అధికారం స్పీకర్కి అప్పచెప్పారు, అనర్హత వేటు వేసే అధికారం స్పీకర్కి అప్పచెప్పారు. దాన్ని మొన్న రాహుల్ గాంధీ పదవి పోయి చూసిండ్రా, 2 ఏళ్ళు శిక్ష పడంగానే, 2 ఏళ్ల కన్నా మించి శిక్ష పడంగానే, అట్లాగే తర్వాత అప్పీల్ పోయిండు, మళ్ళీ ఎంపీగా వచ్చిండు. కానీ ఎప్పుడైతే 2 ఏళ్ల కంటే మించి శిక్ష పడితే ఎట్లాగో పదవి పోతుందో అదే రకంగా ఫిరాయించగానే ఒక బీఫామ్, ఒక పార్టీ బీఫామ్ మీద గెలిచి ఫిరాయించగానే పదవి పోయింది అనుకోండి, సమస్య ఉండదు కదా అని ఎలక్షన్ కమిషన్కి అప్పచెప్పాలి. అన్ని రాజకీయ పార్టీలు బాధితులు వీళ్ళే, బాధ పడేవాళ్ళు వీళ్ళే, బాధ పెట్టేవాళ్ళు వీళ్ళే. ఒక మాట ఆ ప్రజలకు చాలా షార్ట్ మెమరీ అనుకుంటారు శ్రీకాంత్ గారు, కాదు. 12 మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మా పార్టీ revanth reddy గారు శాపం పెట్టారు, వీళ్ళందరూ ఓడించండి అని ప్రజలకు పిలిపించారు. నిజంగా revanth reddy గారు మాట నిజం, 12 మందిలో 10 మందిని ఓడించారు, ఇద్దరు గెలిచారు, సబితా ఇంద్రారెడ్డి ఇంకెవరో గెలిచారు.
అవును
నేనేమంటున్నానంటే ప్రజలకు షార్ట్ మెమరీ ఉండదు ఎప్పుడు కూడా. ఒక చిన్న కథ చెప్తాను, ఒకటే నిమిషం నేను.
పాయింట్ పాయింట్
ఎందుకంటే నిన్న ఒక పెద్ద రికార్డ్ బ్రేక్ చేశాం, 3 తెల్లారి గంటల 3 గంటల దాకా సభ నడిపించారంటారు కదా. ఇవాళ నేను ఒక ఆర్టికల్ రాశాను, సభా సమయమా సభా సమరమా.
నిజంగా సభా సమరం జరుగుతుంది. ఈ సభా సమరంలో ఒక చిన్న కథ, నేను పొట్టి కథ చెప్తాను. ఒక ఇద్దరు భార్యాభర్తలు ఉంటాడు, బెంగళూరులో నివాసం ఉంటున్నారు. బెంగళూరు అంటే కొంచెం అందమైన నగరం, చాలా మంది పోతారు చూస్తుంటారు కనుక దూరపు చుట్టప్పుడు వేలు నడిచిన మేనమామగడు వాళ్ళకి దాపురించిండు, పోయిండు. ఆ చుట్టం పోయి ఇంట్లో ఉన్నాడు, తిష్ట వేసిండు, ఇక పోతలేడు. 2 రోజులైంది, 3 రోజులైంది, బెంగళూరు తిరుగుతున్నాడు వస్తున్నాడు, బెంగళూరు తిరుగుతున్నాడు వస్తున్నాడు. ఏం చేయాలి, వీడిని ఎట్లా వదిలించుకుందామని ఇద్దరు కూడా ఈ పంచాయతీ పెట్టుకుని నటించారు. గొడవ పెట్టుకున్నాడు భార్యాభర్తలు. వీళ్ళ గొడవలు నేను ఎందుకు ఉండాలని ఆయన బయటకు పోయిండు. వీళ్ళు తెలుసు, వీళ్ళ రంగు తెలుసు, ఇద్దరు భార్య భర్తలు నాకు నాటకం ఆడి నన్ను వెళ్ళగొడతానికి ప్రయత్నం చేసిన బ్యాగ్ పట్టుకుని బయటకు పోయిండు. పోయి గడియ పెట్టడం మర్చిపోయింది వీళ్ళు. తర్వాత వాళ్ళు పోగానే బిగర గాలించుకొని అబ్బా మనం మనం మంచిగా చేసినాం, వాడిని తెలగొట్టినాం, చుట్టపోని అనుకున్నారట. తీరా వచ్చేవరకు ఏమైంది, మళ్ళీ గడియ పెట్టలేదు కనుక లోపలికి వచ్చి మీరు ఉత్తుత్తి పంచాయతీ పెట్టుకున్నా, నేను ఉత్తుత్తిగా పోతా వచ్చినా, ఉత్తుత్తిగా పోయి వచ్చినా అని ఆయన అన్నాడట. అట్లనే ఇవాళ ఏమైతుందంటే ఈ ఉత్తుత్తి పంచాయతీలు ఎక్కువైనాయి. నిజం ఫస్ట్ టైం తెలంగాణ శాసనసభలో నిన్నటంత అసభ్యకరంగా తిట్టుకున్న సందర్భాలు మనకు కనపడదు. నిజంగా చాలా విలువలు ఆంధ్రప్రదేశ్ పోల్చుకుంటే మనం చాలా బాగున్నాం, కానీ నిన్న ఇంత అధ్వానంగా ఉన్నది.
అవును అవును అవును.
అందుకని అసెంబ్లీ మీద ఒక కథ ఉన్నది నాకు. అసెంబ్లీ మనకు కిరాయిదారులు మాత్రం వీళ్ళందరూ పార్టీల వాళ్ళందరూ. ఎట్లా కిరాయిదారులు అంటున్నానంటే, అట్లాగే అదే బెంగళూరు నగరంలో ఒక ఇద్దరు భార్య భర్తలు కిరాయి తీసుకున్నాడు ఒక ఆయన దగ్గర. వాళ్ళు చాలా జీతాలు వస్తారు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పోతున్నాయి, ఒక నెల అయింది, 2 నెలలు అయింది, 3 నెలలు అయింది, 4 నెలలు అయింది, కిరాయి కడతలేరు. ఇక వాడు ఆ కిరాయి ఎవరైతే మన ఓనర్ ఉండో ఇక యుద్ధం చేస్తానికే వచ్చిండట.
ఓనర్.
చూసిండు వాడు యుద్ధం చేస్తానికి వచ్చిండని చెప్పి మళ్ళీ ఏం చేసాడు, గడే తెరిచే కల్లా భార్య భర్తలు గొడవ పెట్టుకుంటున్నాడు. ఇంకా ఎట్లా గొడవ పెట్టుకుంటారు అంటే, అంతకుముందు అనుబంధం ఉంటుంది కదా, బాబాయ్ చెప్పండి నాది న్యాయమా మా భర్త న్యాయమా అని ఏమడుగుతుందట.
అవును.
వాడు అంటున్నాడు మామ చెప్పండి నాది న్యాయమా నా భార్య న్యాయం అంటున్నాడు. మీ ఇద్దరు మొదలు పంచాలి నాకెందుకమ్మా అని ఆయన బయటకు జారుకుంటాడు. ఎందుకంటే మళ్ళీ కిరాయి అడుగుతున్న ధైర్యం జారలే. జారుకున్న వెంటనే వీళ్ళు మళ్ళీ బదులుకొని అబ్బా పీడ పోయింది అనుకున్నట.
రైట్, యా.
కానీ ఏంటంటే మళ్ళీ ఆయన వచ్చి ఎవరైతే ఓనర్ వచ్చి నాకు తెలుసు మీరు ఉత్తుత్తి పంచాయతీ పెట్టుకుని నాకు కిరాయి ఇస్తారా ఇయ్యరా అన్నాడు. ఇవాళ కిరాయిదారులు ఎవరంటే అసెంబ్లీలో ఉన్న పార్టీలు, అసెంబ్లీ సొంతదారు ఎవరంటే ఆ టెనెంట్ ఎవరైతే ఓనర్ వాంది, మనందరి అసెంబ్లీ, మనందరి అసెంబ్లీలో వీళ్ళు ఈ పంచాయతీ పెట్టుకుని నటిస్తున్నారు. హామీలు ఎట్లా తప్పించుకుందామనే కాంగ్రెస్ పార్టీ, గత అవినీతి ఆరోపణలు ఇవన్నీ ఎట్లా తప్పించుకుందామని టిఆర్ఎస్ పార్టీ, మధ్యన బీజేపీ ఉన్నట్టు కదా, 8 మంది ఎమ్మెల్యేలు ఉంది కదా, వీళ్ళందరూ కలిసి ఏం చేస్తున్నారంటే మనందరినీ మభ్యపెడుతున్నారు.
ఇందులో తిట్టుకోవడం, ఇందులో ఎమోషన్స్ రగిలించడం.
అయ్యా మనందరినీ మభ్యపెడుతున్నారు. నేను స్పష్టంగా చెప్తున్నాను, kcr గారు ఏమన్నారు, మళ్ళీ వచ్చే అధికారం మనది, 15 ఏళ్ళు ఉంటాను, జీవితాంతం ఉండొచ్చు ఎవరన్నారు. అట్లాగే వచ్చే 15 ఏళ్ళు మనది అని revanth reddy గారు అంటున్నారు.
ఎస్, యా.
నేనేమంటున్నా, వచ్చే 5 ఏళ్ళకి ఎవరో కిరాయిదారులు తీర్చాల్సింది, ఓనర్లు మనం తేల్చాల్సింది. ప్రజలు ఓడలను బళ్ళు చేస్తారు, బళ్ళను ఓడలను చేస్తారు. ఇవాళ జరిగేది ఏంటంటే రేపు 5 ఏళ్ల తర్వాత ఏం జరుగుతుందో చూడకండి. నిజంగా ప్రజా సమస్యలు ప్రస్తావించాలంటే వాళ్ళ కరువు వచ్చింది, మళ్ళీ ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి, 2 నెలల కాలం పోయింది, నీళ్లు లేవు, నిప్పులు లేవు, చెర్లలో నీళ్లు లేవు.
రామ్మోహన్ రావు గారు, యా.
వీటిని గురించి పట్టించుకుని వీటి సమస్యలు మాట్లాడే బదులు వీళ్ళు సభా సమయాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, సభా సమయాన్ని తిట్లకు, ఆరోపణలకు, ప్రత్యారోపణలకు గురి చేస్తున్నారు, తొడలు కొట్టడాలు, నీ సంగతి ఎంత, ముట్టి మీద ఎంత, ఈ మాటలు అండి మా నోటి నుంచి రావద్దు.
ఎస్
అటువంటి మాటలు మాట్లాడుకుంటారు ఎవరైనా? అవతల రెచ్చగొట్టిండు, మనం సమయాన్ని పాటించాలి కదా అంటున్నారు.
అవును అవును.
నిన్న 3 గంటల దాకా చరిత్రకి ఎక్కిన ఇదే సభలో తెల్లారి గంట దాకా ఏ చరిత్ర తిరగరాసిన ఈ ప్రభుత్వము ఇవాళ తిట్లు భాగవతాలు చూస్తే అసహ్యంతో మనం తల వంచుకోవాలి. ఎవరైనా చిన్నపిల్లలకు అసెంబ్లీ చూపెట్టాలని భయపడాల్సి వస్తుంది. ఎందుకంటే అసెంబ్లీలో వస్తుంటే ఇదేంది గొడవలు అని చెప్తున్నా. పంచాయతీ కంటే పంచాయతీ అంటే నేను పంచాయతీ సర్పంచ్ చేసిన, నేను మండల పై చేసిన, ఎప్పుడు దిగజారలేదు నేను. పంచాయతీ అంటే మన పంచాయతీ పరువు పోతుంది. ఇవాళ అసెంబ్లీ స్థాయిని ఎక్కడ దిగజార్చారంటే పంచాయతీ స్థాయికి దిగజార్చారు.
ఎస్ రామ్మోహన్ రావు గారు, యా. ఎస్.
అందుకని నేనేమంటున్నా శ్రీకాంత్ గారు, అంతిమంగా ఇవాళ రుణమాఫీ విషయంలో ఇంకొక మాట చెప్పి ముగిస్తాను, ఎందుకంటే మళ్ళీ నాకు ముగ్గురు తర్వాత అవకాశం వస్తుంది.
యా.
రుణమాఫీ విషయంలో నేను చెప్తున్నాను, మంచం అంటే పంచపాండవులు ఎంతరా అంటే మంచం కోళ్ళ వాళ్ళే ముగ్గురు అని 2 రాసి ఒకటి కొట్టేసినట్టు ఎవడు అట్లా ఉన్నది. నేనేమైతుందంటే ఈ మొదలు ఎంత అన్నారు, 40 లక్షల మంది రైతులు, 60 అని టీఆర్ఎస్ అన్నారు, వీళ్ళు 40 అన్నారు, 40 లక్షల మంది పోయినరు, 38,000 కోట్లు అవుతుంది.
అవును.
ఎందుకంటే 19,000 కోట్లకు లక్ష అయితే 32 లక్షలు 38,000 కోట్లు అన్నారు. లెక్కలు కట్టిండ్రు ఏదో ఒకటి అడ్డగోలు లెక్కలు. తర్వాత ఏం చేసిండ్రు, బడ్జెట్ కన్నా ముందు 31,000 కోట్లు అన్నారు. బడ్జెట్ లో మీరు స్పష్టంగా లెక్కలు నా ఉన్నాయి, బడ్జెట్ లో 26,000 కోట్లు కేటాయించారు. ఇచ్చింది ఎంత, 6,098 కోట్లు మొదటిసారి, 6,198 కోట్లు ఈసారి, అంటే 12,225 కోట్లు.
12,000. అవును
అందుకని చెప్పారు వెంకటరెడ్డి గారు చెప్పారుగా. అంటే మిగతా ఎవరిది అంటే మిగతా 19,000 కోట్లు ఎవరికి ఇస్తారు అన్నట్టు, 18,000 కోట్లు ఇంకా మిగతా 50,000 వాళ్ళకి అంతే కదా, 2 లక్షల వాళ్ళకి, 1.5 నుంచి 2 లక్షల వాళ్ళకి.
అవును.
ఇదే సామెత గతంలో నేను రైతు బంధు విషయాలు చెప్పిన. నేను రైతు బంధులో మొత్తం డబ్బులు అసలు నిజంగా 5 ఎకరాల లోపల 90% ఉన్నారు, 5 ఎకరాలు 10 ఎకరాలు 5% ఉన్నారు, మిగతా 5%. అది 10 ఎకరాలు 20 ఎకరాలు 2% ఉన్నారు, 20 ఎకరాలు దాటిన వాడు 1% ఉన్నాడు. కానీ డబ్బులు ఎంత పోతున్నాయి వాళ్ళకంటే అడ్డగోలు డబ్బులు, సగం డబ్బులు ఈ 10 ఎకరాలు దాటిన వాళ్ళకి పోయినాయి. ఇక్కడ కూడా అదే అవుతుంది. 5 ఎకరాలు అది మనకు లక్ష రుణమాఫీ లోపునేమో 6,000 కోట్లే పోతాయి, 1.5 లక్ష అయితే ఇంకొక 6,000 కోట్లు పోతాయి. కానీ మిగతా 18,000 కోట్లు ఎవరికి పోతున్నాయి? పేద రైతులకే కదా. 2 లక్షలు తీసుకున్నవాడికి ఎంత భూమి ఉండాలి? కనీసం 10 ఎకరాలు ఉండాలి. 10 ఎకరాలు కానీ పై రైతులకి పోతున్నాయి కదా. రుణ మన రైతు బంధులో ఏవైతే లోపాలు జరిగినాయో, గుండ్లకు రాళ్ళకి ఇచ్చిండ్రు, అట్లానే లేఅవుట్లు జరిగిన భూములకు, ఇండ్లు కట్టుకున్న భూములకు, అమ్ముకున్న భూములకు పట్టేదానికి వచ్చినాయి, కౌలుదారికి రాలే, కొనుక్కున్నకి రాలే. ఈ అవకతవకలు సవరించాల్సిన అవసరం ఉందని మనిషి అక్కడ ఏ విమర్శ చేసిండ్రో రుణమాఫీలో కూడా నేను అదే విమర్శ చేస్తున్నా. ఇంకొక మాట నేనైతే ముగిస్తా. రుణమాఫీ అనేది బేసిక్ గా పార్టీలు ఒప్పుకోవు, నాలాంటి రైతు సంఘ నాయకుడు ఒప్పుకుంటాడు. పార్టీ రుణమాఫీ కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదంటే ఎగవేతదారుకు రక్ష, మంచి గట్టివాడి శిక్ష.
అవును అవును
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గతంలో మన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 72,000 కోట్ల రూపాయలు మన్మోహన్ సింగ్ గారు రద్దు చేశారు.
అవును.
ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మంచి మానవతా దృక్పథంతో ఆలోచించారు. ఏం చేసిండంటే ఎగబెట్టే వాడికి రక్ష ఇస్తున్నాం కదా, నిజంగా కట్టిన వాడికి కొంత ఇస్తామని, నిజంగా కట్టిన వాడికి 5,000 రూపాయలు, ఎంత కట్టినా సరే 5,000 రూపాయలు ఫ్రీగా ఇచ్చేసాడు రుణమాఫీ సమయంలో.
Yes, I'll come back to Rammohan Rao garu.
ఇప్పుడు ఏమైతుందంటే sir, ఎగవేతదారుకు రక్ష, ఎవరైతే నిజంగా కట్టేవాడికి శిక్ష అవుతుంది, నిజమైన రైతు ఆ ఎగవేత పూనుకోడు.
Yeah yeah.
వాళ్ళందరూ కూడా ఎన్ఆర్.